హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈ వీడియో వచ్చేసి మార్నింగ్ అయితే తీసానండి. నాకు ఇప్పటి వరకు అయితే పెట్టడం అయితే కుదరలేదు. కొంచెం ఇంట్లో పనులు కూడా ఎక్కువ ఉన్నాయి. నెక్స్ట్ నాకు ఫీవర్ కూడా తగ్గలేదు, తలనొప్పి కూడా చాలా ఉంది. దానివల్ల ఇంకా వీడియోస్ అయితే పెట్టలేకపోతున్నాను. రోజుకి ఎన్ని వీడియోస్ పెట్టేదాన్ని లెక్క ఉండేది కాదు, టైం టు టైం సరిగ్గా పెట్టుకునేదాన్ని. ఇంకా టూ డేస్ త్రీ డేస్ అవుతుంది అసలు వీడియోస్ అసలు పెట్టడానికి అవ్వట్లేదు. మార్నింగ్ తీసే వీడియో ఇప్పుడు పెడుతున్నాను అనమాట. సో ఇక్కడ చూసారు కదా, కిచెన్ అంతా గందరగోళంగా ఉందండి. ఇంకా నైట్ అయితే ఏమీ చేయలేదు, పడుకుని పోయాను. ఫీవర్ రావడం వల్ల ఇంకా పడుకుని పోయి ఏ ఒక్క పని చేయలేదు. ఇంకా లేచినప్పుడే ఇంకా పిల్లలకైతే దోశలు వేసేసి హాట్ బాక్స్లో అయితే వేసేసి పెట్టేశాను అనమాట. ఇంకా అక్క పిల్లలకి బాక్సులు రెడీ చేసింది. ఇంకా అందుకే కిచెన్ అంతా నీట్గా చేసేసాను, దోశలు వేసి పెట్టేశాను అనమాట. ఇంకెందుకంటే అక్కే వంట చేసింది కాబట్టి మాకు అందరికీ. ఇంకా పిల్లలకి కూడా బాక్సులు రెడీ చేసేసింది. ఇంకా పొద్దున్నకైతే దోశలు అయితే వేసేసి ఇంకా బాక్సులు వేసేసాను అనమాట. ఇంకా మళ్ళీ వంట పని అయితే ఏమి పెట్టుకోలేదు. అందుకే కిచెన్ అంతా నీట్గా చేసేసాను, స్టవ్ కడిగేసి ఇంకా అన్నీ చేసేసాను అనమాట. ఏ ఒక్క పని కూడా పెట్టుకోలేదు. మెయిన్ చెప్పాలంటే ఏంటంటే కిచెన్ నీట్గా ఉందనుకోండి ఎంత ఫీవర్ అయినా తగ్గిపోతుంది. కిచెన్ అలా ఉన్నదనుకోండి ఇంకా ఫీవర్ అనేది ఎక్కువైపోతుంది. నాకైతే మాత్రం కిచెన్ అనేది నీట్గా సింక్లో గిన్నెలు లేకుండా స్టవ్ ఎప్పుడు మెరుస్తూ ఉండాలన్నమాట. అలా ఉంటేనే హాయిగా అనిపిస్తుంది. లేదనుకోండి ఇవి చూసామనుకోండి ఇంకా పడుకోబుద్ధి కాదనమాట. ఏదైనా సరే మనం పొద్దున్న లేచిన తర్వాత కిచెన్లోకి వెళ్ళాల్సిందే, ఎంత ఫీవర్ అయినా ఏదైనా సరే మనకి పని అయితే తప్పదు కదండి. సో ఇక్కడ చూసారు కదా, స్టవ్ కడిగేసి అన్నీ చేసి ముగ్గులు అయితే వేసేసాను. వేసేసిన తర్వాత ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసుకున్నాను అనమాట. అన్ని పనులు చేసేసి పూజ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా పూజ వీడియో అయితే పెట్టలేకపోయాను, తీయలేదండి. ఇంకా చెప్పాను కదా, ఏది అసలు వీడియోస్ అయితే అసలు తీయబుద్ధి కావట్లేదు. ఇంకా తర్వాత పూజ చేసేసిన తర్వాత ఇక్కడైతే కొన్ని జాజి పూలు అయితే ఉన్నాయి. ఇంకా అమ్మవారి ఫోటోకి అయితే మాల అయితే కడుతున్నాను, మళ్ళీ వేస్ట్ అయిపోద్ది కదా అని చెప్పేసి ఆల్రెడీ పూజ అయితే చేసేసిన తర్వాతే ఇక్కడైతే కొన్ని పువ్వులు ఉన్నాయి అనేసి ఇంకా మాల అయితే కట్టేస్తున్నాను. ఈ మాల వచ్చేసి ఇప్పుడు అమ్మవారికి అయితే వేసేస్తానండి. సో వీడియో అయితే ఇదేనండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.